Welcome to my channel LooksVarsha.
Hey guys, ఇవాళ మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము. వర్షాను వల్లీను పెట్టేసేయండి అక్కడ, అలా పెట్టేసి కూర్చోండి. ఇంకా ఇక చూసారా, వర్ష రెడీ అయ్యింది పూజ చేసుకోవడానికి. ఇవన్నీ రెడీ చేసింది వల్లి. సో ఇవాళ పూజ చేసుకుంటుంది అనమాట. హ్యాపీ వరలక్ష్మి వ్రతం వర్ష.
Thank you, thank you.
ఏంటి గులాబీ పువ్వు కూడా పెట్టావా? ఏహే,
Half hands.
ఆ ఫ్రెండ్స్ ఫుల్ హ్యాండ్స్. బాగుంది బాగుంది.
హాయ్ అండి, అమ్మ నేను అయితే ఇలా రెడీ అయ్యి కూర్చున్నాం అనమాట. ఫస్ట్ ఏమో వి వినాయకుడు పూజ చేయాలి. ఏదైనా ఫస్ట్ ఏదైనా పండగ చేస్తుంటే ఫస్ట్ వినాయకుడు పూజ చేయాలి, దాని తర్వాత అమ్మవారి పూజ చేయాలన్నమాట. సో
ఇక్కడ దీపారాధన చేస్తుంది వల్లి. అండ్ మేము బ్యాక్గ్రౌండ్లో అంతా లైటింగ్ అది పెట్టి బ్యాక్గ్రౌండ్ అది పెట్టి స్టార్ట్ చేసాము. ముందు అన్నీ హడావిడి హడావిడి అయిపోయింది. లాస్ట్ మినిట్లో అవన్నీ సెట్ అయ్యాయి అన్నమాట. చాలా బాగుంది. గొండి వల్లి పూజ చేస్తుంది. వర్ష కూడా కొంచెం కొంచెం నేర్చుకుంది. వల్లి కూడా చేస్తుంది చూసి వర్ష కూడా నేర్చుకుని కొంచెం కొంచెం చేస్తుంది అనమాట. వర్ష నైట్ డెకరేషన్కి వాటికి అండ్ ఫ్రూట్స్ అన్నీ తీసుకురావడానికి చాలా హెల్ప్ చేసింది. వర్ష పెద్దదైపోయింది నాకు. సో మాకు బాగా హెల్పింగ్గా ఉంది. సో దానికి సరదా సరదాగా ఉంటుంది. రాత్రే అమ్మవారిని రెడీ చేసుకుంది. పొద్దున్నే చేయాలంటే టైం ఉండదు కదా, అందుకని రాత్రే నైట్ అన్ని పనులు అయిపోయిన తర్వాత మళ్ళీ రెడీ చేసుకుంది అనమాట. రెడీ చేసుకుంది అమ్మవారిని. అంటే మాకు ఇలాగా కలసం మీద అమ్మవారిని తయారు చేయడం మా మదర్ వాళ్ళు అలాగే చేస్తారనమాట. అదే ఫాలో అవుతున్నాం. అంటే ఇప్పుడు అందరూ కొంతమంది ఫేసెస్ అవి పెడుతున్నారు, బట్ మాకు అవన్నీ అలవాట్లేదు. మా మదర్ ఎలాగ చేసేవారు అలాగే నేర్పించారు వల్లికి కూడా. సో ఇంకా వన్స్ ఒకసారి అలవాటు అయిపోతే మళ్ళీ మళ్ళీ ఏదైనా మార్చితే కొంచెం భయం వేస్తుంది కదండి. సో అందుకని మేము మా మదర్ ఎలా చేయించేవారు అలాగే ఫాలో అయిపోతున్నాం. చూడండి వర్ష చూస్తూ అటు ఇటు ఏంటో చెయ్యిల్లా ఆడిస్తుంది. ఏంటి వర్ష ఏం చేస్తున్నావు? అదిగో చూడండి లైటింగ్ అవి పెట్టాం బాగా, బ్యాక్గ్రౌండ్ అది పెట్టి. వర్షమ్మ కింద కూర్చోమంటే కింద కూర్చోలేదు, దేనికి ఒక స్టూల్ కావాలంట. స్టూల్ మీద కూర్చుంది. హైట్ వచ్చేసింది వల్లీకంట. చేసుకుంటున్నారు ఇద్దరు. ముందు వినాయక పూజ చేస్తున్నారు. వినాయక పూజ అయిన తర్వాత అమ్మవారి పూజ స్టార్ట్ చేస్తారు అన్నమాట. సో అలా నడుస్తుంది, బాగానే జరిగింది. మార్నింగ్ మార్నింగే లేచింది వర్ష. సో ఎందుకంటే ఎయిట్ థర్టీ లోపల కొట్టేద్దామని చెప్పి ఉంటుంది కదా, సో అందుకని మార్నింగే లేచింది. ఫైవ్ థర్టీ కల్లా లేచింది. లేచి హెడ్ బాత్ చేసేసి రెడీ అయిపోయి పూజకి రెడీ అయిపోయింది. అసలు వల్లి లేపిన వెంటనే లేచింది. ప్లస్ వర్ష హెడ్ మార్నింగ్ లేచినా ఏడవలేదు, ఏడవకుండా హెడ్ బాత్ చేసేసి రెడీ అయిపోయింది. పట్టులంగా కట్టేసుకుని రెడీ అయిపోయింది. ఇంట్లో అమ్మాయిలు ఉంటే అలాగే ఉంటుంది, మహాలక్ష్మి టైప్ కదా కదా వర్ష?
అవును. సో ఇలా మేము ఇలా డెకరేట్ చేసుకొని ఇలా పూజ చేసేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఏంటో ఏంటో అమ్మ తీర్థం వేస్తాను అనుకుంటాను.
తీర్థం కాదు, అవి పూజ చేస్తున్నావు. వినాయకుడు పూజ చేసి అవన్నీ కుంకుమ వేసి అక్షంతలు వేసి అవన్నీ వేస్తారు కదా, అవన్నీ వేస్తుంది.
అంటే లాస్ట్లో అమ్మవారు,
ఫ్లవర్స్ కూడా ఫ్లవర్స్ వేయమని చెప్పి ఇచ్చింది. ఇంకా మా అమ్మాయి ఫ్లవర్స్తో ఆడుతోంది. ఆడి ఇప్పుడు చూడండి అసలు ఫ్లవర్స్ తోటి వెయ్యి అని చెప్పిస్తే దాంతో ఆడి దాన్ని తిప్పి అక్కడి నుంచి ఏమో కొన్ని కొన్ని చేష్టలు చేస్తుంది. అది కూడా చూసారే, ఇమ్మంటే తీసిస్తే కానీ వేయనని చెప్పింది. తీసి మళ్ళీ వంగట్లేదు. కొంచెం వంగచ్చు కదా వర్ష, ఎందుకు వంగలేదు?
ఎందుకంటే అక్కడ కొంచెం వాటర్ పడ్డాయి, ఆ వాటర్ నాకు చిరాకు.
చిరాకంటే అక్కడ క్లాత్ ఎట్టి అమ్మ తుడిపించామంటే తుడిచేస్తే సరిపోయేది. ఇక్కడ అమ్మో వినాయకుడి అష్టోత్తరం అది చదువుతుంది. అంటే వచ్చు కానీ బట్ గబుక్కున ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా ఉంటుంది కదా అని చెప్పి బుక్ చూసి చదువుతా చూస్తుంది. వర్షమో అటు ఇటు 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 చూస్తుంది. నేనేమో ఏం చేస్తాను, నేను ఏం చేయను, నేనేమి చేయలేను కదా, సో అందుకే వీడియో తీస్తున్నాను నేను. ఇక్కడ వర్ష అగరత్తి అది వెలిగిస్తుంది చూడండి. ఏదో ఇలా పట్టుకుని భయం భయంగా పట్టుకుని గంట కొడుతుంది. ఒక చేత్తో గంట కొడుతూ ఒక చేత్తో ఏమో అగరత్తి ఇలా తిప్పుతోంది. మధ్యలో అంటుంది, మొత్తం నేను బాడీ అంతా ఊగిపోతున్నాను డాడీ, అమ్మా నేను కొట్టలేకపోతున్నానంటే మళ్ళీ తీసుకుంది. మళ్ళీ తీసుకుని మళ్ళీ ఆ గంట అది కొట్టింది. అగరత్తాలు వెలిగించి మళ్ళీ రెండు అలా దేవుడికి చూపించి తీసుకెళ్ళి అగరత్తి చెట్టు స్టాండ్ ఉందన్నమాట, దాంట్లో పెట్టారు ఇద్దరును. మళ్ళీ ఆ వర్ష లేవదు కదా, అందుకని అక్కడే కూర్చుంది. సో మళ్ళీ దండం పెట్టుకుని మళ్ళీ మిగతా పూజ చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్నారు. వినాయక పూజ అయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారి పూజ స్టార్ట్ చేస్తున్నారు అనమాట. సో అమ్మవారు అలాగా మామూలుగా పూజ స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడే. వినాయక పూజ టైం పట్టేసింది కొంచెం. తర్వాత అమ్మవారి పూజ స్టార్ట్ చేశారు.
అమ్మవారి పూజ ఎలా చేస్తారంటే ఫస్ట్ ఫస్ట్ అక్షంత వేస్తారు, దాని తర్వాత కుంకుమ అవన్నీ పెట్టి అది వాళ్ళ అమ్మ ఇలా ఇలా వస్తుంది.
అంటే ఆహ్వానిస్తారనమాట. ఆహ్వానించి అలా కొంచెం అక్షంతలు అవి వేసి కేశవనారాయణ అవన్నీ మామూలుగా పూజ విధానంలో ఉంటుంది కదా, అవన్నీ వేసి అక్షంతలు వేసి అవన్నీ చేసి చేస్తారన్నమాట.
అంటే
వర్షం కూడా తెలిసిపోతుంది కొంచెం కొంచెం ఈ మధ్య కదా.
ఎస్ ఎస్
డాడీ కూడా వచ్చారు. ఇదిగోండి హారతి, అమ్మవారికి హారతి తీస్తున్నాము. డాడీ వచ్చి కూడా కూర్చున్నారు అక్కడ.
అది అగడుతున్నాయి కదా, అది కాకుండా కొంచెం
హారతి కర్పూరం హారతి ఇస్తుంది. వర్షం ఇలా గంట కొడుతుంది.
గంట కొడుతున్నాను అనమాట. సో అమ్మకి హెల్ప్ హెల్పింగ్ అనమాట.
అమ్మకి హెల్పింగ్ చేస్తుంది. అది గంట కొట్టడం అలా ఊపుతున్నావు ఏంటి వర్ష? టెట్టి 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 ఊపుతున్నావు.
అలానే ఊపాలి.
బాడీ అంతా ఊపుతావా, గంట ఒకటే ఊపుతావా?
గంట ఒకటి ఊపుతాను కానీ నాకు బాడీ ఊగిపోతుంది.
బాడీ ఊగిపోతుందా? పెద్ద గంట తీసుకు ఈసారి డింగ్ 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 గుళ్ళో వాయిస్తారు చూసా, ఆ గంట కొట్టుకుంటా లేకపోతే
<laughs> ఇప్పుడేమో అందరూ కలకట్టుకుంటున్నారు అనమాట.
హారతి తీసుకు హారతి అది తీసుకున్నాం. తర్వాత మంత్రపుష్పం చదువుతుంది. మంత్రపుష్పం చదివిన తర్వాత
మంత్రపుష్పం మడత పుష్పం
మంత్రపుష్పం, మంత్రపుష్పం కాదు, మడత పుష్పం కాదు, మంత్రపుష్పం.
మడ మడత పుష్పం మంత్ర పుష్పం.
అయిన తర్వాత అదిగోండి నేను కూడా ఒకసారి కనిపిద్దామని చెప్పి కనిపించాను.
మేము ఇలా
వర్షమ్మ చూడు, డాడీ చూడమ్మా ఎలా చూస్తున్నారు, డాడీ చూపించుకుంటున్నారని చెప్పి అంటోంది. అసలు అంటే వాళ్ళిద్దరే కనిపించాలా, నేను కనిపించొద్దా అంటే
ఎస్ కనిపించింది అసలు. సో వెనకాలంతా డెకరేషన్ బాగుంది.
అదిగోండి అక్షంతలు తీసుకుంది. సో అక్షంతలు తీసుకుని దండం పెట్టుకుని మంత్రపుష్పం అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్షంతలు అవి వేస్తున్నారు.
ఓకే, అర్థమైంది నాకు. మడత పుష్పం.
ఇదిగోండి కథ స్టార్ట్ చేసింది. కథ అది స్టార్ట్ చేసి కథ అంతా చదువుతున్నారు. కథ అక్షంతలు పట్టుకోమని అంటే వర్షము అక్షంతోటి ఇలా ఈ చేతిలోంచి అక్క ఆ చేతిలోంచి ఈ చేతితో పోసుకుని ఆడుకుంటుంది. ఆడుకుంటుంటే నేను ఆడుకోకూడదమ్మా, అలాగా శ్రద్ధగా వినాలి, కథ చూసి వినాలి, వింటే మంచిది అని చెప్పి అన్నాను. తాత వెనక నుంచి కూడా అదే చెప్తున్నారు. సో వెనక్కి తిరిగి విని మళ్ళీ తిరిగి నా వైపు ఇలా సీరియస్గా చూస్తుంది. సరే అని చెప్పి ఇంకా ఆఖరికి ఫైనల్గా చూడండి మళ్ళీ చెప్పినా కూడా మళ్ళీ ఇంకా అక్షంతలతో ఈ చేత్తో ఈ చేత్తో ఆడుతుంది. ఇంకా మళ్ళీ ఏమో ఇంకా కాన్సన్ట్రేషన్గా చదివేస్తుంది, తొందరగా అవ్వాలి కదా అని చెప్పి. ఇంకా చూడ అది ఆడుతూనే ఉంది. నేను చెప్తున్నా మళ్ళీ నా వైపు చూసి నవ్వుతోంది. ఎందుకు వర్ష, నేను చెప్పాను కదా ఎందుకు వినలేదు నువ్వు?
ఎందుకంటే నాకు అక్షంత మెత్తగా ఉన్నాయి.
అక్షంతలు మెత్తగా ఉన్నాయి, పసుపు పసుపుగా ఉన్నాయని.
కాదు కాదు మెత్త కాదు మెత్తగా కాదు, అవి ఏంటంటే కొంచెం పసుపుగా ఉన్నాయి, దాని మీద కారం వేసారేమో అని చెప్పి.
కారం కాదమ్మా, పసుపు వేస్తారు, కారం వేస్తారా అక్షంతలకి?
పసుపు పసుపు
మరీ అసలు
అంటే నాకు తెలియదు కదా డాడీ, నాకు వయసు ఏంటో తెలియదు.
అబ్బా చ పసుపు ఆఖరికి ఫైనల్గా ఆగింది. ఇదిగోండి ఈ వ్రత కథ అయిపో కథ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. కథ అయిపోయింది. అయిపోయిన తర్వాత నైవేద్యం పళ్ళు అవి నైన్ లెవెన్ ఐటమ్స్ పట్టుకొచ్చా, పళ్ళు ఫ్రూట్స్ అవి అవన్నీ నైవేద్యం పెడుతున్నారు. అది కాకుండా వడపప్పు నైన్ కాదు నైన్ మనం ఫ్రూట్స్ పట్టుకొచ్చాం.
కాదు నైన్.
దాంతోపాటు ఒకటేమో ఖర్జూర పండు, ఒకటేమో కిస్మిస్, మొత్తం కలిపి టెన్ లెవెన్ కదా, మొత్తం eleven varieties eleven varieties fruits నైవేద్యం పెడుతుంది.
ఓ
అంటే మా మదర్ కూడా అలాగే చేసేవారు. సో మేము కూడా అదే ఫాలో అయిపోతున్నాం.
అది కాకుండా మామూలుగా కొబ్బరికాయ కొట్టారు. కొబ్బరికాయ వాటరు, కొబ్బరికాయ అండ్ వడపప్పు, పానకం, వడపప్పు చలిమిడి అది కూడా నైవేద్యం పెడుతుంది.
అక్కడ ఏం చేస్తున్నారు? పానకం.
పానకం కాదు, కొబ్బరి నీళ్ళు.
ఇంకా పానకం అన్నా
పానకం ఏదో ఫ్లోలో వచ్చేసింది. నైవేద్యం పెట్టి ఇంక అక్కడి నుంచి నైవేద్యం పెట్టినప్పటి నుంచి మా అమ్మాయికి వెంటనే ఆకలేసేస్తుంది. కూడా తర్వాత పాట పాడమ్మా, ఏదైనా పాట పాడొచ్చు కదా అని చెప్పాను. పాట పాడమంటే ఏదో పాట పాడడానికి రెడీ అవుతుంది. ఆఖరికి రమణి నీకు నీగోని అనే పాట ఉంది, అది పాడింది. ఇంకో వర్ష పాడుతుంది చూడండి.
రమణి నీకు నీగోని రత్నాల హారతి హారతి గై ఆశౌర్యమో నీయవే. పసుపు
పాట పాడింది. సో తర్వాత వర్షము ఇగోండి వన్ మినిట్ శారీ అంటే లైక్ దాన్ని ఏమంటారు, బేబీ శారీ కట్టింది.
బేబీ సార్.
అదిగోండి ఇద్దరు కాంబినేషన్ చూసారా, వల్లీది వర్షది ఇద్దరిది మ్యాచింగ్ మ్యాచింగ్, ఇదేదో సంతూర్ యాడ్ లాగా.
అది ఈవినింగ్ అనమాట, ఈవినింగ్ అన్నమాట. అప్పుడు
ఈవినింగ్ స్టా ఈవినింగ్ దీపారాధన చేయాలి,
ఈవినింగ్ అప్పుడు కరెంట్ పోయిందన్నమాట
కరెంటు పోయింది అందుకని. కానీ టైం అవుతుంది కదా, చెయ్యాలి కదా.
అక్కడ.
అప్పటికి వర్షం అది బాగా పడుతుంది బయట. సాయంత్రము పేరెంట్ అది పిలిచారు అందరినీ వచ్చి, వాళ్ళు వెళ్ళి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చి సరికి సిక్స్ అయిపోయింది. కరెక్ట్ సరే సిక్స్ అయింది కదా అని చెప్పి దీపారాధన చేద్దామని చెప్పిన టైంకి పవర్ కట్. పవర్ కట్ అంటే బయట వర్షం బాగా పడుతుంది, సో పవర్ పోయింది. సరే సరే పవర్ పోయినా ఇంకా చేసేద్దాము, మళ్ళీ ఇన్వర్టర్ అది కొంతసేపే వస్తుంది కదా, మళ్ళీ అయిపోతుందేమో అని చెప్పి ఇంకా స్టార్ట్ చేసేసాం. అందుకే బ్యాక్గ్రౌండ్లో లైట్లు అవి లేవు. కానీ వీళ్ళిద్దరూ కలకల తలతల తలలాడిపోతున్నారు. ఏంటి వర్ష, నువ్వు ఇద్దరు ఒకటే మ్యాచింగ్ అనుకుని కొనుక్కున్నారా?
ఎందుకంటే నేను బొద్దు నుంచి వైట్ టీమ్ రాసుకున్నాను, అందుకే నేను తల తల ఆడిపోతున్నాను.
జోకా? ఇంకా క్లోజప్ యాడ్ కదా. చూడండి ఇద్దరు కలర్ మ్యాచింగ్లు, ఆఖరికి హెయిర్ బ్యాండ్స్తో సహా.
ఎయిర్ బ్యాండ్స్ ఎక్కడ ఉన్నారు?
అదిగో పైన అది కూడా పింకే, పింకువే కదా.
పింక్.
మళ్ళీ ఫ్లవర్స్ తీసింది. ఇప్పుడు ఏంటి మళ్ళీ అగరత్తి వెలిగిస్తా?
అమ్మవారి బ్లౌజ్ కూడా మ్యాచింగ్. అమ్మవారి బ్లౌజ్
అమ్మవారి చీర కట్టింది కూడా పింక్ కలరే, అన్నీ పింక్స్ మ్యాచ్ మ్యాచ్.
ఆల్
అగరత్తులు తీసుకుంది. ఇదిగో చూడండి, ఏదో ఆ కాకరపోతు కాలుస్తున్నట్టుగా పట్టింది దాన్ని. ఓ చేత్తో ఒకటి, ఓ చేత్తో ఒకటి, రెండు కాక రెండు రెండు ఒక చేత్తోనే పట్టుకోవాలి కదా వర్ష, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుంటారా?
పట్టుకుంటారు.
అబ్బా చా, అప్పుడు నేను చెప్తే అప్పుడు నువ్వు రెండు మళ్ళీ కలిపి పట్టుకున్నావు చూసా. ఎప్పుడైనా రెండు చేతులతో ప ఒకటే పట్టుకోవాలి కానీ లెఫ్ట్ హ్యాండ్ తోటి ఎప్పుడు అగో అలా వెలిగించాలి.
అది ఎలా వెలిగించాలి?
రెండు పట్టుకుని ఒకేసారి వెలిగించాలి. అందుకని రెండు ఒకేసారి కాకుండా లెఫ్ట్ హ్యాండ్తో ఒకటి, రైట్ హ్యాండ్ తోటి ఎప్పుడు వెలిగించకూడదు, సరేనా?
సరే,
వెలిగించిన తర్వాత అదిగోండి ఇచ్చింది.
తాగొచ్చు.
తాత వచ్చారు. తాత వచ్చి ఇక్కడ కూర్చుంటానని చెప్పి వెళ్ళారు.
ముట్టేసుకున్నా.
ముట్టుకోలే, ముట్టుకున్నా అక్కడ ఏం మడి కాదు కదా. ఇదిగోండి టి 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 అంటుంది ఏదో పెద్ద.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ.
పొద్దున్న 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 చేసుకుంది కదా, కొంచెం అలవాటు అయిపోయింది. సాయంత్రానికి చేసేస్తుంది. ఏమండి కొన్ని కొన్ని పిక్స్ తీసాను అనమాట. ఇక లాస్ట్లో ఇది దీంతో ఎండ్ అయిపోయింది. సో ఇంతటితో అయిపోయింది వరలక్ష్మి వ్రతం. ఈ వీడియో నాకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe. Please subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.
చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel LooksVarsha. Thank you.